Friends, welcome to the recipes and vlog. ఈ వీడియో అయితే సంక్రాంతి రోజు చేసిన వీడియో. అండ్ ఇదైతే మావాడు పొద్దున్నే లెగిసి ఏదో పనున్నట్టు రెడీ అయిపోయాడు. రెడీ అయిపోయి చక్కగా టీవీ చూసుకుంటున్నాడు. అండ్ సంక్రాంతి రోజు కాబట్టి ఆ రోజు పూజ చేయడానికి మేమందరం కూడా పొద్దున్నే రెడీ అయిపోయి స్నానం చేసి చక్కగా మేము ఈరోజు సంక్రాంతి రోజు పెద్దలకి బట్టలు పెట్టుకుంటాం. సో అందుకని అన్ని రకాల వంటలు కూడా చేసి, అన్ని రకాలంటే మేము ఈరోజు స్పెషల్గా కలగాయ కూర వండుతాం అనమాట. మీ ఊర్లో కూడా అలా వండుతారో లేదో కామెంట్ అయితే చేసేయండి. ఫస్ట్ అయితే నా డ్రెస్ చూసేయండి, కొత్త డ్రెస్ అండి. ఇంకా సంక్రాంతి పండగకి అనంగానే మేము కొత్త డ్రెస్ అయితే వేసేసుకుంటాము. అండ్ మా అత్తగారు అయితే చక్కగా పూజ చేసేసి తులసమ్మకి దండం పెట్టుకుంటున్నారు. అండ్ ఈ లోపల వంటలన్నీ అయితే అవుతున్నాయి. ఇంకా ఆ రోజైతే మేము పూజ అయ్యేంత వరకు ఏమీ తినమండి. ఇంకా మా చిన్నోడు కదా, కుషులకి మాత్రం దోశ వేసి ఇచ్చాము. చక్కగా కూర్చొని టీవీ చూస్తా తిన్నాడు. మా వారికి యాజ్ యూజువల్గా వర్క్ అయితే ఉంది. ఇంకా నా డ్రెస్ మీ అందరికీ చూపించేద్దామని చెప్పి మా వారిని అయితే వీడియో తీయమన్నాను. నా డ్రెస్ అయితే ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇదైతే నేను వాల్యూ హైపర్ మార్ట్ ఉంది కదండి మన పటాన్ చెరువులో, అక్కడ తీసుకున్నాము. డ్రెస్ అయితే బాగున్నాయి కానీ క్వాలిటీ అంత బాగోలేదండి. అది తర్వాత తెలిసింది నాకు, ఫస్ట్ అక్కడ చూసుకోవడం తెలియలేదు. క్వాలిటీ అయితే అంత మంచిగా అనిపించలేదు. బట్టలు ఇలాగ నీళ్ళల్లో తడపంగానే వాటర్ కలర్ పోతుందండి. అండ్ ఇక్కడైతే కలగాయ కూర అండి. ఇది కలగాయ కూర అంటే మేము అన్ని రకాల కూరగాయలు వేసి, అండ్ ప్రతి కూరగాయ కూడా చిక్కుడుకాయ, టమాటా, వంకాయ, ములక్కాయ, దోసకాయ, బంగాళదుంప, చిలకడ దుంప, అలాగ అన్ని రకాల వెజిటేబుల్స్ కూడా వేస్తాము. ఆఖరికి కాకరకాయతో సహా అన్నీ కూడా వేసి కర్రీలాగా చేస్తామన్నమాట. సో ఆ కర్రీని మేము పెద్దలకు పెట్టుకుంటాం. అండ్ దీంతోపాటు ముద్దపప్పు, చారు, ఇంకా స్వీట్ పొంగల్ చేస్తాం కదా, అండ్ పండక్కి అరిసెలు అవన్నీ చేస్తాం కదా, అవి కూడా మేము చేసినప్పుడు ముందే పెద్దల కోసం, దేవుడి కోసం అని చెప్పి పక్కన పెట్టేస్తాము. సో అవి కూడా పెట్టుకుంటాం అన్నమాట మడపల్లో. అండ్ ఇక్కడైతే ధూపం వేయడానికి మా వారు చక్కగా ధూపం అది గుగ్గిలమున్ను సాంబ్రాణి రెండు కూడా దంచి కొడుతున్నారనమాట. ఇవన్నీ రెడీ చేస్తున్నాం. ఇంకా మేము వంటలు చేసే లోపల కొంచెం కొంచెం ఈయనైతే హెల్ప్ అయితే చేశారు. దాన్ని మా కుషులు పర్యవేక్షణ చేస్తున్నాడు అనమాట, ఎలా చేస్తున్నారు ఏంటి, దాంట్లో మనం ఎలాగ దోలు చేయగలమని. అండ్ ఇదైతే ఫుల్గా రెడీ అయిపోయింది. ఇంకా ఇదిగోండి ఇలాగా మేము ఇస్త్రాకుల్లో పెట్టేసి పెద్దల ఫోటోలు ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళ ఫోటోలు పెట్టేసి దేవుడి దగ్గర మొత్తం కూడా అలంకరించేసి వాళ్ళకి దండం పెట్టుకుంటామన్నమాట. చల్లగా కాపాడమని, వంశాన్ని ఇంకా మమ్మల్ని అందరినీ చక్కగా చూసుకోమని చెప్పేసి పెద్దలకు నమస్తే పెట్టుకున్నాం. ఈ కలగాయ కూర అయితే మాకైతే చాలా ఇష్టం, చాలా సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమందికి తెలుసో నాకైతే కామెంట్ చేసేయండి. కలగాయ కూర మా ఇంట్లో నాకు మా ఆయనకి అందరికీ కూడా చాలా ఇష్టం అనమాట. ఇదేమో ముద్దపప్పు.
ఇందులో ఏమేయమండి, ఓన్లీ ముద్దపప్పు, ఉప్పు, కొత్తిమీర. ఇవేమో పండక్కి చేసిన పప్పలు. ఇవన్నీ కూడా వేసి చక్కగా దండం పెట్టుకొని మడపల్లో పెట్టి నమస్తే అయితే పెట్టేసుకుంటాం మేము. అయితే ఈ సంక్రాంతి పండుగని ఎలా చేస్తారో నాకైతే కామెంట్ చేసేయండి. మేమైతే ఈ విధంగా చేసుకుంటాము. అండ్ తర్వాత రోజు కనుమ రోజు మేము నాన్ వెజ్ తింటాము. భోగి ఇంకా సంక్రాంతి రోజు నాన్ వెజ్ అయితే అస్సలు తినము. ఇంకా ఆ ప్లేట్లలో పెట్టినవి ఓన్లీ మా ఇంట్లో వాళ్ళం మాత్రమే తింటామన్నమాట. ఎవరికి కూడా ఇవ్వకూడదు, మేమే తినాలి. ఇవన్నీ అరేంజ్ చేసుకొని పూజ అయ్యేసరికి మాకైతే 11, 12 అలా అయిపోతుంది. నేనండి మా సంక్రాంతి కబుర్లు. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేసేయండి. Thank you.